ఈ నెల పదమూడవ తేదీ పోలింగ్ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ పేర్కొన్నారు. ప్రచార యాత్రలో భాగంగా దర్శి నియోజకవర్గం దోనకొండ మండలంలోని సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయుచున్న దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని ఒంగోలు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
దొనకొండ మండల ఓటర్ మహాశయులకు, పాత్రికేయ మిత్రులకు నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దిశగా ప్రయత్నాలు చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరపున మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ప్రచారం చేసే నిమిత్తము ఈరోజు దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండలానికి వచ్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే దళిత సమాజం ఉందో ఈ రాష్ట్రంలో దళితులు జరుగుతున్న అన్యాయాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల నష్టపోయినటువంటి వర్గాలను కూడగట్టుకొని ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని గద్దె దింపే దిశగా మా ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చాము. మండలంలో ఉన్నటువంటి అత్యధిక శాతంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఓటర్లందరూ కూడా ఆలోచించి ఆయా వర్గాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలను చూసుకొని ఏదైతే గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో పొందినటువంటి ఉపాధులు కానీ, అభివృద్ధిని కానీ, సంక్షేమాన్ని కానీ దృష్టిలో పెట్టుకొని ఈ ఐదేళ్ల పాలనలో జరిగినటువంటి అన్యాయాన్ని కూడా బేరీజు వేసుకొని అభివృద్ధి, సంక్షేమము సమపాలనలో ఉండేలాగన జరిగేటటువంటి ప్రభుత్వాన్ని మనము స్వాగతించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమని ఎన్డీఏ కూటమైనటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న గొట్టిపాటి లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే దిశగా దళితులంతా కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దారి మళ్లించారు. లిడ్ క్యాప్ సంస్థ ద్వారా వచ్చినటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయలను నిధులను దారి మళ్లించారు. టోటల్గా ఈ రాష్ట్రంలో అన్యాయమైన జరిగిందయ్యా ఎవరికైనా అంటే అది ఒక దళితులకేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళితులకు మేనమామనంటూనే కంసమామగా తయారైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకని ఎవరైతే దళితులను అన్యాయం చేస్తున్నారో ఆ దళితులందరూ కూడా ఏకమై జగన్ ఇంటికి పంపించే బాధ్యత దళితులంతా తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ.
ఓకే.